Hi friends, Jonnagiri Jonnagiri అంటే గుర్తుకొచ్చేది మనకు వజ్రాలండి. అవునవును, మొన్న పడిన భారీ వర్షానికి ఒక భారీ వజ్రం దొరికింది. ఒక రైతు కూలీ ఒక్క రోజులోనే లక్షాధికారిగా మారిపోయాడు. ఆ విశేషాలన్నీ తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళబోయే ముందు please like, share, subscribe my channel. Video వీడియోలోకి వెళ్ళిపోదాం.
Hi friends, welcome back to Bhanu channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. Jonnagiriలో అయితే విశేషంగా చెప్పాలనేసి మీకు ఈ వీడియో చేస్తున్నాను. ముప్పై ఐదు లక్షల వజ్రం ఒక రైతుకు దొరికింది ఫ్రెండ్స్. అవును, నిజం అది. అందరూ అంటూ ఉంటారు ఇక్కడ వజ్రాలు దొరుకుతాయా నిజంగా చెప్పండి మేడం అనేసి. కానీ నిజంగా దొరికింది. థర్టీ ఫైవ్ ల్యాక్స్ బహిరంగ మార్కెట్లో అయితే. కానీ స్థానికంగా ఉండే వజ్రాల వ్యాపారులు పన్నెండు లక్షలకి కొన్నారు ఆ diamondని. తర్వాత అంతేకాకుండా ఒక ఐదు తులాల బంగారాన్ని వాళ్ళకి ఇచ్చారు. ఒక వ్యవసాయ కూలీ వ్యవసాయ పనులు చేస్తూ ఉన్నారు పొలంలో. అలా చేస్తూ ఉండగా అతనికి మెరుస్తూ ఒక రాయి కనిపించింది. అది చాలా చూడండి నా పక్కన కనిపిస్తుంది కదా, అక్కడ ఎంత బాగుంది. అది చాలా పెద్దదండి. థర్టీ ఫైవ్ అంటున్నారు కానీ నా అంచనా ప్రకారం అయితే ఫార్టీ ఫిఫ్టీ ల్యాక్స్ వరకు కూడా పోవచ్చు. స్థానికంగా ఉండేవాళ్ళు ఒక పన్నెండు లక్షలకి కొన్నారంట. అంతేకాకుండా ఐదు తులాల బంగారం కూడా ఇచ్చారంట ఫ్రెండ్స్. ఇదైతే వాస్తవం. ఎప్పటికప్పుడు మీకు అప్డేట్గా ఈ న్యూస్ చెప్పాలనేసి ఈ వీడియో చేస్తున్నాను. పొలాల్లోకైతే ఇప్పుడైతే రానివ్వటం లేదు ఫ్రెండ్స్. మీరు అక్టోబర్లో అయితే ఖచ్చితంగా అక్టోబరు నవంబర్లో వెళ్ళండి వజ్రాల వేటకు. ఇప్పుడైతే వెళ్ళొద్దు. అక్కడ స్థానికంగా ఉండే వాళ్ళు కాబట్టి ఒక వ్యవసాయ కూలీ ఒక్క రోజులోనే లక్షాధికారిగా మారిపోయారు.
Jonnagiriకి చెందిన బోయ రామాంజనేయులు అనే రైతు పొలం పనులు చేసుకుంటూ ఖాళీ టైంలో డ్రైవర్గా తన జీవనాన్ని సాగిస్తూ ఉండేవాడు. ఎన్నో కష్టాలు చిన్నప్పటి నుంచి పడి పడి ఇప్పుడు కూడా ఎంతో కష్టపడుతూ అప్పులతో అప్పుల బాధ తాళలేక ఉన్నాడు. అలాంటి పరిస్థితుల్లో ఒకరోజు ఉదయాన్నే పొలానికి పనుల కోసం వెళ్ళాడు. అక్కడ మెరుస్తూ ఒక రాయి కనిపించి తన అదృష్టాన్నే మార్చేసింది. ఆ రాయి ఇదే ఫ్రెండ్స్, చూడండి. ఇలా చాలా దొరుకుతున్నాయి.
ఇలాంటి ఎన్నో మరిన్ని అప్డేట్స్ మీకు అందిస్తూ ఉంటాను. Please like, share, subscribe my channel. Thank you friends.